నా పేరు Prabhakar Goud, Gouds business network founder ప్రెసిడెంట్ని. సభాధ్యక్షులు అమ్మల్ నారాయణ గారు, ముఖ్య అతిథి శ్రీనివాస్ గౌడ్ గారికి, ఎలకట్ట విజయ్ గారికి, ఐలంకన్న గారికి, వేముల గారికి, వచ్చిన గౌడ బంధువులందరికీ, పెద్దలకు నమస్కరిస్తూ, ఏదైతే ఇందాక కొంతమంది పెద్ద మాట్లాడినట్టు రెడ్డి రాజశేఖర్ రెడ్డి అండ్ రేవంత్ రెడ్డి ఎప్పుడూ చాలా మా నాన్నలప్పటి నుండి కూడా, మా చిన్నప్పటి నుండి కూడా వింటున్నది రెడ్డిల ప్రాబల్యం వల్ల కొంత గౌడ సమాజం ఆర్థికంగా ఎప్పటికప్పుడు కాళ్ళు బట్టి గుంజిన చందంగా నడుస్తున్న యాక్టివిటీస్ బోలెడని జరిగినాయి. మనం గత ప్రభుత్వంలో చూస్తే అంటే మనం ఇల్లును చూసి ఇల్లాలను అంచనా వేయొచ్చు, లేదంటే రాజ్యాన్ని చూసి రాజును అంచనా వేయొచ్చు అన్నట్టుగా మన కుల వృత్తుల వాళ్ళ దరిద్రం కానీ ఒక మన భవిష్యత్తు ఎలా ఉండాలనేది మన నాయకులు ఎలా ఉంటే మనం ఉండే తీరు, మనం ఆర్థికంగా ఎంత బాగుంటాం అనేది అది నిర్ధారి నిర్ధారిస్తుంది. కాబట్టి మనం గత ప్రభుత్వంలో జరిగినప్పుడు సీనన్న ఇదే గౌడ గౌడకు సంబంధించిన కల్లుక్రీత వృత్తికి సంబంధించిన సొసైటీ ఏదైతే మినిస్ట్రీ తీసుకున్నారో అప్పుడు మనం ఎంత అంగరంగ వైభవంగా ఉంది మన కులం, మన కుల వృత్తి వారు కావచ్చు, మన కళ్ళు కాంపౌండ్లు కావచ్చు, మన జోలికి వచ్చే వాళ్ళు ఎవరూ లేరు. కాకపోతే ఇప్పుడు ఈరోజు ఇలాంటి సమావేశాలు ఇప్పటికే మొన్ననే చూసినాం, మనం నీరా కేఫ్ చూసినాం. ఇప్పుడు చూస్తే మళ్ళీ మనం కళ్ళు కాంపౌండ్లే మూతపడే పరిస్థితి. మళ్ళీ అది కాకుండా మనం ఇంకా పైపెచ్చు ఇరవై ఐదు శాతం వాటా గురించి వెళ్ళడం కాదు, మీరు ఇక్కడే కొట్లాడండి రా బాబు, ఇరవై ఐదు శాతం వాటా తర్వాత కొట్లాడండి, మీ కులవృత్తే మీకు లేకుండా చేస్తున్నాం అని చెప్పి మనకు ఒక ఛాలెంజ్ని ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్లో ఉన్న పెద్దలు మనకు చూపిస్తున్న పద్ధతి. సో దీన్ని అదే అధిగమించాలంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు మనం గతంలో నీరా కేఫ్ అప్పుడే అన్న తీసుకున్న చొరవ మనం అందరం యాక్టివ్ పార్టిసిపేషన్ వల్ల దాన్ని పోరాడి సాధించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కళ్ళు కాంపౌండ్లను పోరాడుకొని మళ్ళీ దాన్ని కాపాడుకునే ప పనిలోనే ఉన్నాం. కానీ భవిష్యత్తుకి ఇంకా మనం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కావాల్సిన కార్యాచరణకు పోనివ్వకుండా ఇక్కడ కొట్లాడే కార్యాచరణ చేస్తున్నారు ఇప్పుడున్న నాయకులు. కాబట్టి దయచేసి సభ అంటున్నాం, అది వంచ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. మీరు అన్నట్టుగా ఏ పెరేడ్ గ్రౌండో ఏ జింకానా గ్రౌండో డెఫినెట్గా మనం బ్లాక్ చేసి సిటీ మొత్తం అష్టదిగ్బంధనం చేయగలిగితే గనుక మన పవర్ కొంచెమన్నా తెలిసే అవకాశం ఉంటుంది. అది ఇటువంటి సభలు పెట్టడం అనేది నిజంగా కూడా గవర్నమెంట్కి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఏదైతే ఉన్నారో కుల వృత్తులను అణగదొక్కే ప్రయత్నం చేసి ఇలాంటి సభ జరిగిన ప్రతిసారి వాళ్ళు తలదించుకున్నట్టే అని నేను భావిస్తున్నాను. మనం ఆ సభ ద్వారా ఇంకొంచెం గట్టి హెచ్చరిక ఇచ్చి అందరి నాయకత్వంలో మనం ఏకదాటిగా అందరం ఒక్క దాటి మీదకి వచ్చి పోరాటాలు చేసి మళ్ళొక్కసారి ఇలాంటి పునరావృతం కాకుండా మన గౌడజాతి జోలికి రాకుండా ఆర్థిక మూలాలను ఉన్న వాటిని కాపాడుకోవడం కాదు కదా, ముందు వాటికి పోయే తత్వం లేకుండా చేస్తున్న వారిని మనం కంట్రోల్ చేసుకునే మా అవసరం మన మీద ఉంది. కాబట్టి అందరూ గమనించి అందరూ ఫాలో కావాలని కోరుకుంటూ ప్రభాకర్ గౌడ్ బిజినెస్ నెట్వర్క్.